ప్రభుత్వం వారు
ఏ చెయ్యి వెనకటే.
వెహికల్స్ని ఏదైతే బస్సులు కానీ లారీలు కానీ ఆటోలు కానీ వీటన్నిటికీ కూడా కొత్త విధానం ప్రవేశపెట్టి ఒక మిషన్ ద్వారా వాటి యొక్క ఎఫిషియన్సీని టెస్ట్ చేసి బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ ఇవ్వటానికి ఒక పద్ధతి కొత్తగా అమలు చేయడానికి ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
నువ్వు ఒక్కడవేనే కెమెరాలో కట్టడం పెడతావా? ఎలా తయారు?
ఇది కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం ఇది పెట్టారు. ఈవేళ రాజమండ్రి చూసుకుంటే ఒక తెలుగుదేశం నాయకుడికి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ ఇంజిన్ టెస్టింగ్ అనేది పూర్వం అక్కడ ఉన్నటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్లు, దానికి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా చేసేవారు. ఇప్పుడు దాన్ని ఏదో మిషన్ ద్వారా చేస్తున్నామని చెప్పి చాలా దారుణంగా మరి అది ఏదైతే బ్రేక్కి ఫిట్నెస్కి సూటబిలిటీ కావాలో అది రావట్లేదని చెప్పి వీళ్ళు ఇబ్బంది పెట్టి 2-3 సార్లు తిప్పడం జరుగుతుంది. 2-3 సార్లు తిప్పడమే కాదు, ప్రతిసారి చలానా కట్టాలని చెప్తారు. ఇది చాలా దారుణమైన విషయం. ఏంటంటే ప్రతిసారి చలానా, ఈవేళ వెళ్తాం బ్రేక్ పొరపాటున అవ్వకపోతే రేపు రండి అంటారు, రేపు మళ్ళీ చలానా కట్టాలని. ఇది ప్రపంచంలో ఎక్కడా ఉండనటువంటి దారుణమైనటువంటి విషయం. అదేవిధంగా ఈవేళ కార్మికులకి, మరి ఆటో కార్మికులకి ఈవేళ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది.
ఖండించేయండి సార్.
ఎందుకంటే ఆగస్టు నుంచి ఉచిత బస్సు ప్రవేశపెడతానంటారు మహిళలకి.
ఖండించేయాలండి.
అది కనుక ప్రవేశపెడితే ఆ ఉచిత బస్సు కనుక ప్రవేశపెడితే ఆటోలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధి కల్పించవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏ ఇస్తాడనే విషయాన్ని చంద్రబాబు నాయుడు తక్షణం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
Okay sir.